పండగలు, రెండు పండగలు ఒకేసారి వచ్చాయి. గణతంత్ర దినోత్సవం 75 సంవత్సరాలు గడుపుకొని 76వ సంవత్సరంలో ఇంతకుముందే కాలు పెట్టాం. అదే రకంగా ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఒక సంవత్సరం పూర్తి చేసుకొని రెండో సంవత్సరంలో కాలు పెట్టి ప్రతి రైతన్నకి, ప్రతి పేదవాడికి గుండెల్లో ఇందిరమ్మ బొమ్మ ఎలా ఉందో వారి కోరికలు, ప్రజల కోరికని నెరవేర్చే మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈనాడు 4 కార్యక్రమాలని మీ గుమ్మానికి చేర్చే కార్యక్రమాన్ని చేపట్టింది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 606 మండలాల్లో ప్రతి మండలంలో ఒక గ్రామం తీసుకొని మోడల్గా ఈ గ్రామంలో రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఆత్మ భరోసా కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ పూర్తిగా ఇవ్వాలి అని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇందాక సందేశం విన్నారు. ఆ సందేశాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈ 606 గ్రామాలలో పండగ వాతావరణంలో అద్భుతంగా, మహా అద్భుతంగా జరుపుకుంటూ మిగిలిన గ్రామాల్లో కూడా ఈ రాబోయే మార్చి లోపే ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. ఎందుకు మార్చి దాకా టైం పట్టింది అంటే మీకు తెలియంది కాదు. ఆనాడు 10 సంవత్సరాలలో ఏ ప్రభుత్వం అయితే పరిపాలించినప్పుడు ఆ ప్రభుత్వము ప్రజల మనసులో ఏముందో తెలుసుకొని పరిపాలించేది కాదు. దొరగారికి మనసులో ఏదుంటే అదే ప్రజలు బరాయించాలి అని వారి మనసులో ఉన్నది ప్రజల మీద రుద్దేవాళ్ళు. మన ఇందిరమ్మ ప్రభుత్వంలో అలా కాకుండా ప్రజల అభిప్రాయాలు తెలుసుకోవాలని ప్రతి గ్రామ పంచాయతీలో గ్రామ సభ పెడితే, గ్రామ సభలో అధికారులు ఒక లిస్టు చదివితే ఆ లిస్టులో కొన్ని తప్పులు తడకలున్నాయి, కొంతమంది అర్హులకు రాలేదని మళ్ళా అప్లికేషన్లు ఇస్తే ఆ అప్లికేషన్లు అన్నింటినీ పాత వాటిలో అర్హులైన వాళ్ళు, ఇప్పుడు కొత్తగా నిన్న మొన్న ఇచ్చిన అప్లికేషన్లు అన్నింటినీ కూడా కలుపుకొని క్రోడీకరించి వీటిని ఫైనల్ చేయడానికి టైం పడుతుంది. కాబట్టి ఈ జనవరి 26వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో ఇవ్వలేకపోతున్నాం. రేపు ఫిబ్రవరి 2, 3 తారీఖుల్లో రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ ఎప్పుడు ఎలా పంపించేది, ఎన్ని రోజుల్లో పంపించేదో చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రజలకి కూడా ఈ 4 కార్యక్రమాలు ఎప్పుడు మీ గుమ్మానికి పంపించేది మన ఇందిరమ్మ ప్రభుత్వం తెలియజేసిందని కూడా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ మీరందరూ గమనించాల్సింది ఒక్కటే, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదోడి ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే రైతుల ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే యువకుల ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే నా ఆడబిడ్డల ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఏదైతే ఈనాడు రైతు భరోసా కార్యక్రమం ద్వారా ఆనాటి ప్రభుత్వం వ్యవసాయం వేస్తే ఇబ్బందులు పడతారు, వరేస్తే మీరు ఉరి తీసుకోవాలన్న ప్రభుత్వాన్ని భాషని మార్చి రైతన్నకి వరి పండిస్తే మద్దతు ధరతో పాటు అదనంగా క్వింటాలకి 500 రూపాయల బోనస్ ఇచ్చిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పి సుమారు 21,000 కోట్లు 25,60,000 మంది రైతన్నలకి ఒక 2 నెలల్లోనే మీ ఖాతాలేసిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఆడబిడ్డలకి 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇచ్చిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. 500 రూపాయలకే గ్యాస్ మద్దించిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. అంతేకాదు, ఏదైతే ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఎంత దూరం ప్రయాణం చేసినా ఉచితంగా ప్రయాణం కల్పించిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. పేదవాళ్ల పిల్లలు రెసిడెన్షియల్ స్కూల్లో చదువుతుంటే సరైన పదార్థాలు ఇవ్వక సరైన భోజనాలు పెట్టని ప్రభుత్వం దాన్ని మరిపించే విధంగా 40% ఏదైతే డైట్ ఛార్జీలు పెంచిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. పేదవాళ్ళ ఆడపిల్లలు స్కూల్లో చదివితే కాస్మెటిక్ ఛార్జీలని 200 ఛార్జీలు 200% పెంచిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నికల్లో ఇవన్నీ చేస్తానని చెప్పలే, అయినా కూడా పేదవాడి కష్టాలు తెలుసుకున్న మన ఇందిరమ్మ ప్రభుత్వంలో రైతు భరోసా ద్వారా పండించే ప్రతి ఎకరాకి కొండలు, గుట్టలు, వాగులు, వంకలు, ఇళ్ల స్థలాల కింద మార్చిన భూములు, కబ్జా చేసిన భూములు వదిలేస్తే పండించే ప్రతి ఎకరాకి గత ప్రభుత్వం 10,000 రూపాయలు ఇస్తే ఎకరాకి మన ప్రభుత్వం ఈనాడు 12,000 రూపాయలు 2 విడతలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం ఇంతకు ముందే చుట్టుకున్నాం. అంతేకాదు, భూమి ఉన్నోళ్ళకైతే ఎకరానికి 12,000 ఇచ్చారన్నా, భూమి లేని నిరుపేదల కుటుంబం పరిస్థితి ఏంటని అనేక సభల్లో భూమి లేని నిరుపేదలు అడగటం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయని విధంగా నిరుపేదలకి, భూమి లేని నిరుపేద కుటుంబానికి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని 2 విడతల్లో మన ప్రభుత్వం చేపట్టుకుంది.
గడిచిన 10 సంవత్సరాల్లో ఆనాడు ప్రభుత్వం పేదవాడికి అవసరమైన రేషన్ కార్డు ఇవ్వలే. ఎక్కడైతే ఎన్నికలు వస్తాయో ఆడనే రేషన్ కార్డులు ఇచ్చి మమ అనిపించుకొని ఎన్నికలు జరుపుకునేది ఆనాటి ప్రభుత్వం. అలా కాకుండా అర్హులైన ప్రతి పేదవాడికి రేషన్ కార్డు ఇవ్వాలి అని దానికి శ్రీకారం చుట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ఆర్థిక పరిస్థితి, ఆర్థిక భారం పడ్డా ప్రతి అర్హులైన వాళ్ళకి రేషన్ కార్డు కూడా మనం ఇచ్చుకోబోతున్నాం. అంతేకాదు, 2004 నుంచి 2014 దాకా మన ఇందిరమ్మ ప్రభుత్వం ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండేది. అప్పుడు ఈనాటి తెలంగాణ రాష్ట్రంలో ఆ 10 సంవత్సరాలలో 25 లక్షల పైగా ఇళ్లు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఈనాటికి ఏ గ్రామానికి వెళ్ళినా మనకి చాలా స్పష్టంగా కనిపిస్తాయి ఇందిరమ్మ ఇల్లు. అదే పద్ధతిలో మొదటి విడతగా రాష్ట్రంలో 4.5 లక్షల ఇల్లు ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఇది ఒక్కసారి ఇచ్చి అయిపోయేది కాదు, ప్రతి సంవత్సరం ఇచ్చుకుంటూ వస్తాం. రాబోయే 4 సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రంలో మన ఇందిరమ్మ ప్రభుత్వం 20 లక్షల ఇళ్లు కట్టాలని నిర్ణయించుకుంది. ఇంతకుముందే పెద్దలు శ్రీహరి గారు అడిగారు, అన్న మాది దళిత కాన్స్టిట్యున్సీ, బాగా వెనకబడ్డ కాన్స్టిట్యున్సీ, మాకు ఎక్కువ ఇళ్లు కావాలన్నారు. తప్పకుండా అనుభవజ్ఞులు శ్రీహరన్న ఎప్పుడూ ఏమీ అడగరు, ప్రజల కోసమే వారు నిరంతరము తప్పిస్తారు. కాబట్టి తప్పకుండా ఈ ఘనపూర్ కాన్స్టిట్యున్సీకి 3,500 కంటే ఎక్కువ ఇళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఈ నియోజకవర్గానికి ఇస్తామని కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేసుకుంటున్నాను. చివరిగా మీ అందరికీ ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఇది ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఆత్మ భరోసా కానీ, ఈ 4 కార్యక్రమాలు అనేవి నిరంతరము ఇస్తానే ఉంటాం. ఏదో ఒక్కసారి ఇచ్చి అయిపోయింది అని చెప్పము. అర్హులైన ప్రతి పేదవాళ్ళకి, అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇందిరమ్మ రాజ్యంలో తప్పకుండా ఇస్తాము. అదే రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు కూడా గమనించాల్సింది, అర్హులు కాని ఒక్కళ్ళకు కూడా ఈ స్కీమ్ ఇవ్వలేము. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదోడి ప్రభుత్వము. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే రైతన్నల ప్రభుత్వము. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే యువకుల ప్రభుత్వము. కాబట్టి ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తున్నాం. ఎవరైనా అర్హులు కాని వాళ్ళు ఉంటే తప్పకుండా క్యాన్సిల్ చేస్తాము. అర్హులైన వాళ్ళు ఎంతమంది ఉన్నా తప్పకుండా ఇందిరమ్మ రాజ్యంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమం ఇస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరి అభిమాన నాయకులు, అనుభవజ్ఞులు, పెద్దలు, ఎందుకంటే ఎంతసేపు చెప్పినా తక్కువే కడియం శ్రీహరి గారి గురించి. మచ్చలేని మనిషి, నిజాయితీ పరుడు. ఈ 30 సంవత్సరాల్లో ఎక్కడా చిన్న మచ్చ కూడా ఉండదు. అంత మహానాయకుడు మీ కాన్స్టిట్యున్సీ శాసనసభ్యుడిగా ఉండటం చాలా గొప్పతనం మీ అందరికి కూడా. వారు కోరిన కోరికలు మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకే నియోజకవర్గానికి 700 కోట్లు పైగా శాంక్షన్ చేశారు. ఇప్పుడు కూడా అత్యధికంగా అన్ని స్కీముల్లో అన్నే ఎక్కువ తెచ్చుకుంటారు ఇక్కడికి. పైకి మేము మంత్రులమైనా వెనకుండి మాకు ఎట్లా కీ తిప్పాలనో అన్నకు బాగా తెలుసు. కాబట్టి అన్నని మీ శాసనసభ్యుడిగా ఉన్నందుకు మరొక్కసారి మీ అందరికీ కూడా అదృష్టంగా భావించాలని కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.